సేద్యంలో సరైన లబ్ధి పొందాలంటే ముందస్తుగా ప్రణాళిక చేసుకోవాలి. స్థానికంగా ఉండే వాతావరణం, నేల స్థితిని బట్టి ఏ పంటలు సాగు చేయాలనే దానిపై స్పష్టత ఉండాలి. అప్పుడే ఆ పంటల నుంచి మెరుగైన ప్రయోజనం లభిస్తుంది. రైతు రేఖ అదే చేస్తున్నారు. ఆశాజనకంగా లేని మామిడి సాగుకు అంతర పంటలను అనుసంధానం చేసి అన్ని విధాలా లాభపడుతున్నారు. రైతు సరిపిరెడ్డి రేఖ 3 ఏళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. రసాయన విధానాన్ని అనుసరించే సమయంలో రాబడితో పాటు ఆరోగ్యపరంగా ఇబ్బందులు రావడంతో ప్రత్యామ్నాయంగా ప్రకృతి పద్ధతి వైపు అడుగులు వేశారు. ఈ క్రమంలో రైతు సాధికార సంస్థ అమలు చేస్తున్న ఏ గ్రేడ్ ఏటీఎం విధానాలు అనుసరిస్తూ మెరుగైన ప్రగతిని సాధిస్తున్నారు.
నా పేరు రేఖ, కొత్త వేపకుప్పం గ్రామం, రామచంద్రపురం మండలం, తిరుపతి డిస్టిక్. నేను గత 3 సంవత్సరాలుగా ప్రకృతివ్యవసాయం చేస్తున్నాను. అదేవిధంగా ఏటీఎం ఉంది, ఏ గ్రేడ్ మోడల్ ఉంది. ఏ గ్రేడ్ మోడల్లో ప్రధాన పంట మామిడి, అందులో మొక్కజొన్నను తీసుకోవడం జరిగింది. అంతకుముందు బీజామృతంను తయారు చేసుకొని మరుసటి రోజు విత్తన శుద్ధి చేసి షోయింగ్ చేయడం జరిగింది. తర్వాత 15 రోజులకు ఒకసారి జీవామృతంను పారించడము జరిగింది.
ఈ క్రమంలో సాగు నుంచి లభ్యమైన ఉత్పత్తులు సేకరించి గ్రామంలోనే విక్రయిస్తున్నారు. అదనంగా వచ్చిన వాటిని తిరుపతి రైతు బజారుకు తరలించి అమ్మకం చేస్తున్నారు. ఈ విధంగా కేవలం 3 నెలల కాలంలో ఈ పంటల నుంచి దాదాపుగా 40,000 వరకు రాబడి సాధించారు.
గోంగూరను హార్వెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత బెండ, బెండ తర్వాత హార్వెస్ట్ అంటే 2-3 రోజులు వేరియేషన్తో గోరుచిక్కుడు మరియు బెండ తీసుకోవడం జరిగింది. అట్లా మునగాకు ఉంది. మునగాకు కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతా ఉంది. మునగాకులో కూడా మనము కొంతమేర వరకు ఆదాయం తీసుకున్నాను.
గోంగూర హార్వెస్ట్ చేశాను. అదేవిధంగా చిర్రాకు తీసుకున్నాను. ఆ గోంగూర చిర్రాకులో 3000 వరకు ఆదాయం తీసుకున్నాను. ఆ తర్వాత బెండ, గోరుచిక్కుడు వాటిల్లో కూడా డే బై డే లేదా 2 డేస్కి 3 డేస్కి హార్వెస్ట్ చేశాను. వాటిల్లో ఇంచుమించు 7 నుంచి 8,000 వరకు ఆదాయం తీసుకున్నాను. సొర మరి మునగాకు, కరివేపాకులో కూడా ఆదాయం తీసుకోవడం జరిగింది. మామిడిలో మొక్కజొన్న హార్వెస్టింగ్ స్టేజ్లో ఉంది. అది కంకిలు కూడా రోజుకి ఒక 100 కంకిల వరకు హార్వెస్ట్ చేసి అమ్ముకోవడం జరుగుతుంది. ఒక కంకి 10 రూపాయల లెక్కన ఆ రోజులో 1000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అట్లా ఒక 3 డేస్కి ఒకసారి, 4 డేస్కి ఒకసారి తీసుకుంటే ఇంచుమించు 10 సార్లు వరకు తీసుకున్నాను. అందులో మొక్కజొన్నలో ఒక 10,000 వరకు ఆదాయం తీసుకున్నాను. ఈ పొలంలో పండించింది ఆటోమేటిక్గా నేను ఆ పశువులకు దానాలుగా ఉపయోగించుకోవచ్చు. అవి వేయటం వలన పాలు కూడా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంది.
దీంతోపాటు ప్రధానంగా భవిష్యత్తులో సాగు చేసే పంటలకు అవసరమైన విత్తనాలను వీటి నుంచే సేకరించి పెట్టుబడి మరింత తగ్గించుకోవడమే కాకుండా నాణ్యమైన దిగుబడులకు ప్రణాళిక చేసుకుంటున్నారు.
ఇంకా విత్తనాలు తీసుకోవడం ఏంటంటే నేను తీసుకున్న మామిడిలో బెండకాయల నుంచి విత్తనం తీసుకోవడం జరిగింది. అది సీడ్ టు సీడ్ కదా, ఇంచుమించు కేజీ నుంచి 2 కేజీల వరకు విత్తనాలను తీసుకోవడం జరిగింది. దాని ద్వారా 4000 వరకు ఆదాయాన్ని తీసుకున్నాను. ఇప్పుడు మనం మార్కెట్లో తీసుకున్నట్లయితే బెండ విత్తనాలు అయితే కేజీ 2000 వరకు పోతుంది. అదే నేను తీసుకున్న విత్తనం 2 కేజీల వరకు తీసుకున్నాను. సో అందులో నుంచి నేను 4000 వరకు ఆదాయం పొందాను. మామిడిలో ఈ సంవత్సరంలో తీసిన ఆదాయము కేవలం 40 సెంట్లలో ఇంచుమించు 10,000 వరకు వచ్చింది. టోటల్గా ఇంచుమించు 35 నుంచి 45,000 వరకు ఇన్కమ్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు వచ్చిన ఇన్కమ్తో నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు పిల్లలకి ఆర్థికంగా కూడా నాకు ఇలా చేసుకోవడం వల్ల ఉపయోగపడుతుంది.
ఈ పద్ధతి వల్ల కేవలం రాబడి పెరగడమే కాకుండా నేల గుల్లబారి సారవంతంగా మారుతోంది. అదేవిధంగా వానపాములు వృద్ధి చెందుతున్నాయి. ఈ విధంగా అన్ని రకాలుగా ప్రయోజనం పెరుగుతుండడంతో సాగు విస్తరించేందుకు ప్రణాళిక చేస్తున్నారు.
అయితే గతంతో పోలిస్తే పెరిగిన ఆదాయంతో పిల్లలకు మంచి భవిష్యత్తిచ్చే విధంగా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ఇలాంటి ప్రయోజనాలు పొందుతున్న రైతు రేఖను తోటి రైతులు అనుసరించేందుకు ముందుకొస్తున్నారు.
మామిడి సంవత్సరానికి ఒకసారి వచ్చే పంట. అందువల్ల ఏంటంటే మనం సంవత్సరానికి వచ్చే దిగుబడి కోసం ఎదురు చూసే పని లేకుండా ఆ మామిడిలో అంతర పంటలు ఒక 10 వరకు ఎంచుకొని అందులో గనక మనం 1 బై 1 క్రాప్ తీసుకుంటూ ఆదాయాన్ని తీసుకోవచ్చు. ఇట్లా ఆదాయాన్ని తీసుకుంటూ పశువులకు కావలసిన గడ్డి ఏర్పడుతుంది. ఆర్థికంగా మనకి సహాయం కలుగుతుంది. అంతేకాకుండా భూమి సారవంతం అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో గనక చేసినట్లయితే ఖర్చు అనేది తక్కువ తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయాన్ని పొందవచ్చును. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే పెట్టుబడి తక్కువ, ఆదాయాన్ని ఎక్కువ పొందవచ్చు. 368 రోజులు పలు పంటలతో భూమిని కప్పి ఉంచవచ్చు.